షూటింగ్ ఉన్న రోజు నా డే అయితే మార్నింగే స్టార్ట్ అయిపోతుందండి. సో బ్రేక్ఫాస్ట్కి అయితే నేను రాగి జావే తాగుతాను. నిమ్మకాయ పిండుకుని సబ్జా వాటర్ కూడా తీసుకెళ్తున్నాను. సమ్మర్స్లో ఐస్ బాక్స్ లేకపోతే షూటింగ్లో చాలా కష్టం అవుతుంది. ఫ్రూట్స్ అన్నీ ఇంట్లో నుంచే ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిపోతాను. ఒకసారి షూట్ స్టార్ట్ అయింది అంటే ఇంకా ప్యాకప్ వరకు నాకైతే ఎప్పుడు గ్యాప్ ఉండదు.
హాయ్ హలో అందరికీ, welcome back to Mee Pallavi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వీడియో వచ్చేసరికి thumbnail చూస్తే మీకు అర్థమై ఉంటుంది. సో ఈ సమ్మర్లో నేను ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాను, షూటింగ్స్ ఉన్నప్పుడు స్పెషల్గా ఏమేమి తింటున్నాను, హైడ్రేషన్ కోసం ఎక్కువ వాటర్ తాగడం, షూటింగ్స్లో నా డైట్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు చూపించబోతున్నాను. So stay tune. So మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో లాస్ట్ వరకు చూడండి.
షూటింగ్ ఉన్న రోజు నా డే అయితే మార్నింగే స్టార్ట్ అయిపోతుందండి, లేదంటే కొంచెం లేట్గానే లెగుస్తాము. సో మార్నింగ్ లేస్తే ఏంటంటే ఇవన్నీ ప్రెప్ చేసుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది. సో బ్రేక్ఫాస్ట్కి అయితే నేను రాగి జావే తాగుతాను. సో ఆల్మోస్ట్ సమ్మర్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇదే తాగుతున్నాను. అంతకు ముందంటే కూడా చాలా లైట్ బ్రేక్ఫాస్టే ఉంటుంది. నాకు బ్రేక్ఫాస్ట్ అనేది పర్టికులర్గా దోశ, ఇడ్లీ అలా ఏమీ ఉండదు. సో చాలా లైట్గానే తినాలనిపిస్తుంది నాకు, ఫిల్లింగ్గా తినాలనిపించదు. సో మజ్జిగ కానీ బాయిల్డ్ ఎగ్స్ ఏదన్నా అలా సింపుల్గానే తినేస్తాను. సో ఈరోజైతే రాగి జావా మమ్మీ ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టేసిందనమాట. సో అది నేను ఆల్రెడీ కాచి పెట్టేసుకున్నది, అది స్టోర్ చేసుకుంటాను 1 or 2 days అంతే. సో అంతకు మించి అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయను. సో పల్చటి మజ్జిగలో రాగి జావా హాఫ్ క్వాంటిటీ ఇదైతే మజ్జిగ హాఫ్ క్వాంటిటీ అలా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసి తీసుకుంటాను అనమాట. టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది ఆనియన్స్ కూడా వేసుకుంటారు, బట్ షూటింగ్స్లో అంటే ఆనియన్ స్మెల్ వస్తుందని చెప్పి నేను వాడను. ఇంట్లో ఉంటే మాత్రం ఆనియన్స్ యూస్ చేస్తాను.
అండ్ నిమ్మకాయ పిండుకొని సబ్జా వాటర్ కూడా తీసుకెళ్తున్నాను. అన్నీ ఒకేసారి తాగను, అంటే వాటిని ఒక టైం టేబుల్ లాగా పెట్టుకొని మధ్య మధ్యలో తీసుకుంటూ ఉంటానన్నమాట. సో యాక్చువల్లీ ఈ సబ్జా వాటర్లో పటిక బెల్లం వేసుకుని తాగేదాన్ని. సో పటిక బెల్లం అయిపోయింది. సో అందుకే ఈరోజు అయితే షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఏంటంటే జస్ట్ ప్లెయిన్ వాటర్లో సబ్జా కూడా వేసుకుని తాగుతాను. నిమ్మకాయ వేసుకుంటే ఏంటంటే మరీ పుల్లగా అనిపిస్తాయి కాబట్టి కంపల్సరీ ఏదో ఒక షుగర్ కంటెంట్ లేకపోతే తాగాలనిపించదు. సో దాంతోపాటు ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఐస్ బాక్స్లో పెట్టుకోవడానికి ప్యాక్ చేసేసుకుంటున్నాను. సమ్మర్స్లో ఐస్ బాక్స్ లేకపోతే షూటింగ్లో చాలా కష్టమవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని లొకేషన్స్లో ఫ్యాన్స్ కూడా ఉండవు అనమాట. సో ఆల్మోస్ట్ ఇంట్లో నుంచి అన్నీ తీసుకెళ్లాల్సి వస్తుంది. సో కొన్ని ప్లేసెస్లో ఏసీ ఉంటుంది కాబట్టి ఐస్ బాక్స్ అవసరం లేదు. బట్ స్టిల్ ఐస్ బాక్స్ ఉంటే చాలా హెల్ప్ అవుతుంది. వాటర్ తాగడానికి కానివ్వండి, ఏమైనా ఫ్రూట్స్ తినడానికి కూడా చల్లగా బాగుంటుంది అనమాట. సో ఇలాంటివి ఈ ఐస్ క్యూబ్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో అవి లోపల జెల్ లాగా ఉంటుంది. ఇవి డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తే ఏంటంటే మార్నింగ్ ఐస్ బాక్స్లో పెట్టుకొని షూటింగ్కి తీసుకెళ్ళిపోవచ్చు. అవి ఆల్మోస్ట్ 6 to 7 hours వరకు అది కూలింగ్ ఎఫెక్ట్ అయితే చాలా ఉంటుంది, బాగుంటాయి. సో ఇంతకుముందు అయితే మేము వాటర్ని ఐస్ లాగా చేసి ఒక బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అవి కరుగుతూ ఉంటాయి కదా, ఈవినింగ్ వరకు అలా ఉండేవి. సో ఇప్పుడు ఇవి అమెజాన్లో దొరికేస్తున్నాయి కాబట్టి ఇవి చాలా ఈజీగా ఉంది. ఫ్రూట్స్ అన్నీ ఇంట్లో నుంచే ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిపోతాను. సో చిన్న చిన్న కంటైనర్స్లో పెట్టుకుంటే ఏంటంటే తీసుకుని తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనకి ఎన్ని కావాలో అంతే తీసుకెళ్తే ఫుడ్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి నేను చిన్న చిన్న బాక్సెస్ పెట్టుకుంటాను. ఫ్రూట్స్కి కొన్ని ఇలా హోల్స్ ఉండే స్టీల్ బాక్సెస్ కూడా బాగా యూజ్ అవుతాయి. సో అంజీర్ కూడా తీసుకెళ్తున్నాను.
ఇది తాగుతున్నాను. రాగి జావా, ఇందులో కొంచెం బార్లీ రోస్టెడ్ ఉంటుంది అండ్ రాగి స్ప్రౌటెడ్ రాగి ఉంటుంది అండ్ మజ్జిగ, కొంచెం సాల్ట్. ఇది ఫిల్లింగ్గా ఉంటుంది, ఇంకా అంటే ఆకలి లేకుండా, తొందరగా ఆకలి లేకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇది డైట్ అని నేను చెప్పను కానీ, అంటే నేను తీసుకుంటున్న సమ్మర్ రొటీన్ డైట్ చేస్తుంది వెనకాల మా మేడం సుప్రియ. దగ్గర దగ్గర 15 kgs తగ్గింది ఇప్పటికి. తను ఎంత బాగా మెయింటైన్ చేస్తుందంటే డైట్, ఇప్పుడు చెప్తున్నానని సిగ్గుపడుతుంది కానీ తన క్యారేజ్ చూపించలేదు మీకు, నెక్స్ట్ చూపిస్తే షూటింగ్ అయ్యేలోపు. ఒక మంచిగా క్యారేజ్ తెచ్చుకుంది. నేను తెచ్చుకునే తొమ్మిది డైట్ అని చెప్పాలంటే తను మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ ప్యాకప్ అయ్యే వరకు మొత్తం మంచిగా తెచ్చుకుంటాను కదా సుప్రియ. కొర్రలు అన్ని మిల్లెట్స్, ఫింగర్ మిల్లెట్స్ లాంటివి అన్ని తెచ్చుకుంటాను. నేనేమో వైట్ రైస్ తింటాను మధ్యాహ్నం పూట. ఎప్పుడో కానీ కినోవా. షూటింగ్లో ఏమో నాకు అంత తెచ్చుకునే టైం ఉండేది. ఇంతకుముందు అంటే మమ్మీ తెచ్చేది కాబట్టి ఒకటి. సో దీని తర్వాత కాసేపు తర్వాత ఒక ఎగ్, ఒక బాయిల్డ్ ఎగ్ తింటాను.
సో ఇలా కొంచెం తింటే టేస్టీగా ఉంటుంది. అండ్ నాకు బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే చాలా హెవీగా అనిపిస్తుంది. సో బ్రేక్ఫాస్ట్ ఫస్ట్ నుంచి అంత తినము, ఎప్పుడైనా షూటింగ్ స్పెషల్గా ఏదైనా. సో ఇది ఇందులో పెప్పరు, కొంచెం ఎగ్ మసాలా ఉంటుంది, అదాన్ని వేసుకుని తింటే బాగుంటుంది. అంతే.
బయటికి పెడదాం.
సో ఒక్కసారి షూట్ స్టార్ట్ అయింది అంటే ఇంకా ప్యాకప్ వరకు నాకైతే ఎప్పుడు గ్యాప్ ఉండదు. ఎప్పుడన్నా దొరికితే గట్టిగా ఒక 5 minutes దొరుకుతుంది. మ్యాక్సిమం డ్రెస్ చేంజెస్, ఇవి మల్టిపుల్ లొకేషన్స్లో షూట్ చేయడం ఇలాగే ఉంటుందన్నమాట. So more and more hydration అనేది సమ్మర్లో చాలా అవసరం నాకు, ఎందుకంటే తెలియకుండా డిహైడ్రేషన్ అనేది అయిపోతుంది. సో అందుకే more and more water, fruits ఈ ఇంటేక్ తీసుకుంటూ ఉంటాను. అండ్ కొబ్బరి నీళ్ళు కూడా తీసుకుంటాను.
ఎందుకంటే ఇవన్నీ సెట్స్ కాబట్టి చాలా వేడిగా ఉంటుంది. ఏం చూస్తున్నారు?
లేదు అంటే సారీ మేడం, క్షమించండి, తప్పైంది.
షూటింగ్ సో మధ్య మధ్యలో కొబ్బరి నీళ్ళు ఎంత తాగినా దావత్ అయితే తీరట్లేదు, చాలా హ్యూమిడ్గా ఉంటుంది. బట్ స్టిల్ ఇంట్లో ఉన్న మీరు కూడా కొబ్బరి నీళ్ళు అయితే తాగండి. సబ్జా వాటర్, కొబ్బరి నీళ్ళు, మోర్ అండ్ మోర్ లిక్విడ్స్ తీసుకుంటే కొంచెం హైడ్రేషన్ ఉంటుంది బాడీకి. ఈవెన్ షూటింగ్స్ కాకపోయినా ఇంట్లో ఉన్నా కూడా చాలా దావ తీయడం, అంటే డ్రై అయిపోవడం నాలుక ఇలా అవుతుంది. Because of water పెంచుకుంటూ ఉంటే అది తగ్గుతుంది. తాగుతూనే ఉన్నాను ఏదో ఒకటి, ఎందుకంటే ఇప్పటివరకు ఫుల్ ఎండలో చేశారు, నీరసం వచ్చేస్తుంది. సో మళ్ళీ మా ప్రొడక్షన్ వాళ్ళ నుంచి నేను ఇంట్లో నుంచి తెచ్చుకున్నాను, బట్ స్టిల్ మళ్ళీ తాగుతున్నాను సబ్జా వాటర్ విత్ లెమన్. ఈరోజు అంతా కొంచెం షుగర్ తాగాల్సి వస్తుంది because పటిక బెల్లం లేదు, ఇందులో షుగర్ వేసారు. బాగున్నాయి. బట్ చాలా మందికి సబ్జాలు నచ్చవు, కానీ అది చాలా చలవ చేస్తుంది బాడీకి, కూల్ చేస్తుంది. ఇంట్లో కూడా మా గుడ్డోడు తాగుతాడు కానీ దిలీప్ గారు తాగరు. అవేంటో పురుగుల్లాగా ఉన్నాయని అంటారు. మీకు కూడా అలాగే అనిపిస్తున్నట్టు కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. బట్ చాలా మంచిది ఇది.
సో బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ షూట్ ప్యాకప్ అయ్యే వరకు ఫుడ్ అయితే ఇంట్లో నుంచే తెచ్చుకుంటాను. ఇంతకుముందు అయితే మా మమ్మీ అన్నీ నాకు చేసి పెట్టేది, ఇప్పుడు నేనే చేసుకుని తీసుకొస్తాను అనమాట. సో ఈరోజు 2 పుల్కాస్ అండ్ పనీర్ కర్రీ ఇక్కడే చేపించుకున్నాను. ఇక్కడ మాస్టర్ ఉంటారు, ఆ బాబాయ్ చాలా బాగా చేస్తారు. సో పనీర్ తీసుకొస్తే చేసి ఇచ్చారు. అండ్ సొరకాయ పాలుబోసి వండారు. సో నాది అయితే బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, చాలా సింపుల్గానే తింటానండి. అంటే హెవీగా తినాలనిపించదు, specially on shoot days. So అలా ఉంటుంది. అండ్ బేసిక్గా వైట్ రైస్ తింటాను, అది కూడా చాలా క్వాంటిటీ పెట్టుకొని అలాగే తింటాను.
ఫస్ట్
ఇది బయట జూనియర్.
వీడియోలో చూస్తే మీకు ఎప్పుడు కంప్లీట్గా తింటున్నట్టు అనిపిస్తుంది, కానీ ఇది కంప్లీట్ డేలో నేను ఒక్కొక్క టైం పెట్టుకుని తింటున్నాను. సో బ్లూబెర్రీస్ తెచ్చుకున్నాను, ఆ బ్లూబెర్రీస్ ఒక షార్ట్ గ్యాప్లో ఉంటే ఆ టైంలో తింటున్నాను. ఒక్కొక్కసారి అయితే మీరు నమ్మరు, ఫుడ్ తినే టైం కూడా ఉండదు, అంటే స్నాకింగ్కి ఇట్లా ఏం టైం ఉండదు. సో గ్యాప్స్ ఏమన్నా వస్తే లైటింగ్ చేసేటప్పుడు తినేయడమే అనమాట. నాకు ప్యాకప్ అయ్యి ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 7:30 8 అవుతుంది. ఒక్కొక్కసారి లేట్ అవుతుందన్నమాట. సో తొందరగా అయిపోయినప్పుడు ఓపిక ఉంటే మంచిగా ఏదైనా వెజిటేబుల్ సలాడ్ కానివ్వండి, ఏదైనా శాండ్విచ్ కానీ చేసుకొని తింటాను. ఓపిక లేనప్పుడు ఆమ్లెట్ కానివ్వండి, ఆమ్లెట్తో పాటు మజ్జిగ తాగేసి పడుకుంటాను. సో నాది రొటీన్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మధ్య మధ్యలో నట్స్ అవి కూడా ఇంక్లూడ్ చేసుకుంటాను, డ్రై ఫ్రూట్స్, సీడ్స్. ఇవి నేను వీడియోలో చూపించలేదు, అవి కూడా ఇంక్లూడ్ అవుతాయి. ఒక్కొక్క రోజు కొంచెం చేంజ్ చేస్తూ ఉంటాం కదా, ఎవ్రీడే ఇదే స్ట్రిక్ట్గా అయితే నేను ఫాలో అవను. బట్ మీరు అందరు కూడా ఈ సమ్మర్లో చాలా ఎండలుగా ఉంటున్నాయి, స్టే హైడ్రేటెడ్, చాలా జాగ్రత్తగా ఉండండి ఎండలకి. And yeah, happy summers. సమ్మర్స్లో మంచిగా చల్లచల్లగా తింటూ ఉంటే కూడా బాగుంటుంది కదా. సమ్మర్స్ ఎంజాయ్ చేయండి and stay healthy as well. So ఇది నా వ్లాగ్, మీకు నచ్చి తప్పకుండా లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, take care.